నమస్కారం. తొలి వలపు పదిహేనవ భాగం. ఇక కథలోకి వెళ్తే, నిన్నిలా నేను మాత్రమే చూడాలి అంటూ గట్టిగా హత్తుకొని వదిలి తమ వైపే నవ్వుతూ చూస్తున్న వేద్ని దగ్గరకు తీసుకొని, వీణ్ణి స్కూల్లో జాయిన్ చేసేది ఉందా అని అడిగింది. హా, వెళ్దాం రేపు అని చెప్పి అంశు చేతుల్లో నుండి బాబుని ఎత్తుకొని కొత్త స్కూల్కి వెళ్తావారా అని అడుగుతూ లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యాడు దేవ్. వెనకే వెళ్ళిన అంశు బెడ్రూమ్కి రాగానే డోర్స్ క్లోజ్ చేసి నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి బెడ్ మీద కాట్ ఉంటుంది కానీ దాని మీద బెడ్షీట్ ఉండదు. పిల్లోస్ వాటి స్థానాన్ని మార్చుకుంటే సోఫాలో ఉన్న కుషన్స్ బెడ్ కింద ఉన్నాయి. ఏం చేశారు మీరని ఆశ్చర్యంగా అడుగుతూ అన్నీ దాటుకుని వచ్చిన అంశుకి ఫ్లోర్ మీద పడి ఆడుకుంటున్న తండ్రి కొడుకుల బీభత్సం కనిపిస్తుంటే వాడితో చేరి ఏంటి దేవ్ నువ్వు చేసిన పని అని అడిగింది Anshu. Playing is good habit mamma అమాయకంగా చెప్పిన వేద్ మాటకు ఏకీభవిస్తూ అవును అన్నట్లు తల ఊపాడు దేవ్. సరిపోయారు ఇద్దరు అని దేవ్, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అంది. హా అని బాబుని వదులుతూ let's play in the evening my boy అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. గుర్రుగా చూస్తున్న అంశుని అస్సలు పట్టించుకోకుండా అంశు వేద్ని కిడ్ రూమ్లోకి తీసుకువెళ్ళి వాష్రూమ్కి తీసుకువెళ్ళి బుడ్డాడికి స్నానం చేయించి వచ్చేసరికి తల ప్రాణం తోకకు వస్తే ఉఫ్ అనుకుంటూ వచ్చి వేద్ని బెడ్ మీద వేసి వెల్లకిలా పడింది వాడి పక్కనే. అలా వెనక్కి పడినప్పుడు చెదిరిన బయట కారణంగా కనిపిస్తున్న నడుమును చూస్తూ, నేను ఆఫీస్కి వెళ్ళడం నీకు ఇష్టం లేదానే అని అడిగాడు దేవ్. వెళ్ళు, నేనేం చేశాను మధ్యలో అంది. కొంచెం ఎక్స్పోజింగ్ తగ్గించు, వీడి బర్త్డే అయ్యేంత వరకు అన్నాడు దేవ్. వెంటనే చీర సరిచేసుకుంది అంశు. నవ్వుతూ తన ముందు నిలబడి కళ్ళతో షర్ట్ బటన్స్ చూపించాడు పెట్టమన్నట్లు దేవ్. సిగ్గుని మునిపంట కింద దాస్తూ లేచిన అంశు కింద నుండి ఒక్కో బటన్ పెడుతుంటే ఎప్పుడు దేవ్ చేతులు తన నడుమును టచ్ చేస్తున్నాయో కూడా తెలియకుండా లైట్గా గిల్లిన దానికి సన్నగా వణుకుతూ ఓయ్ అంది అతి నెమ్మదిగా. హా ఏంటి అడిగాడు. చేతులు కుదురుగా ఉంచుకో అంది. నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి కోరికలు కోరకు బేబీ అంటూ కుడి చేతితో నడుం గిల్లి బ్లేజర్ తీసుకున్నాడు. ఎప్పుడు వస్తావు అడిగింది. లంచ్కి వచ్చేస్తాను అన్నాడు. సరే నేను వెళ్తాను, నీకు బోరింగ్ ఫీల్ ఉంటే చెప్పు, మాయ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను అన్నాడు. పర్వాలేదు ఉంటాను, నువ్వు తిరిగి వచ్చాక వెళ్దాం వాళ్ళ ఇంటికి అంది అంశు. ఓకే బ్రేక్ఫాస్ట్ చేద్దాం రా అని చెప్పి ఫోన్ తీసుకొని లోహిత్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉండగానే వేద్కి డ్రెస్సింగ్ కంప్లీట్ చేసి రెడీగా ఉంది అంశు.
షల్వుయ్ ఫోన్ పాకెట్లో పెట్టుకుంటూ వచ్చి అడిగిన దేవ్ చేతిని పట్టుకొని ముందుకు కదిలింది. పనివాళ్ళు చేసిన బ్రేక్ఫాస్ట్ వేద్కి నచ్చక తినను అని మారాం చేస్తుంటే ఇక కిచెన్లోకి వెళ్ళింది అంశు. తన టిఫిన్ కంప్లీట్ చేసుకున్న దేవ్ మాత్రం అంశు దగ్గరికి వచ్చి ఆమె పమిటితో చేతులు తుడుచుకుంటూ, వేద్కి ఎలా కుక్ చేస్తే నచ్చుతుందో షెఫ్కి చెప్పు అంశు, నువ్విలా ఎక్కువసేపు కిచెన్లో కష్టపడుతుంటే నాకు నచ్చదు అన్నాడు కంప్లైంట్ చెప్తున్నట్లుగా. వాడు మన పిల్లాడు దేవ్, ఎలా వదిలేస్తాను, అసలు కష్టమని ఎందుకు అనుకుంటాను అంది. హా వెళ్ళిరానా అన్నాడు. సరే అంటూ చెదిరిన జుట్టుని సరిచేసి నుదుటికి ముద్దు పెట్టి వెనక్కి తిరుగుతున్న అంశు నడుము పట్టి ఆపి పెదవులపై తన పెదవులు అద్ది will miss you అని చెప్పి డైనింగ్ హాల్లో ఉన్న వేద్ని కూడా కిస్ చేసి వెళ్ళిపోయాడు. చిన్నగా నవ్వుకొని వేద్ ఫుడ్ కంప్లీట్ అవ్వడంతో తీసుకుని వెళ్ళి తినిపించింది. తర్వాత తనకు బోర్ అనిపించి క్లారా హెల్ప్తో ఇల్లంతా తిరిగి చూసింది. మళ్ళీ హాల్లోకి తిరిగి వచ్చేసరికి క్లారా తన వైపు ఏదో అడగాలి అన్నట్లు చూస్తుంటే పర్లేదు అడుగు అంది. మేడం అది అంటూ ఇబ్బంది పడింది క్లారా. చెప్పు క్లారా. I don't think మీకు షెఫ్స్ నీడు ఉంటుందని అంది క్లారా. ఎందుకంటే అన్నీ మీరే చేస్తున్నారు, మమ్మల్ని జాబ్లో నుండి తీసేస్తారా అడిగింది. ఏం మాట్లాడకుండా తన వైపు సూటిగా చూస్తున్న అంశుని చూసి లైట్గా షివర్ అవుతూ, అంటే మేడం ఇది నా డౌట్ మాత్రమే కాదు, స్టాఫ్ అంతా అలానే అనుకుంటున్నారు అని కంగారుగా చెప్పేసరికి అంశు నవ్వి, ఈ టాపిక్ మా మధ్యలో వచ్చింది క్లారా, బట్ దేవ్ మిమ్మల్ని ఫైర్ చేయడానికి ఇష్టపడలేదు, సో మీ జాబ్స్ సేఫ్ అండ్ సెక్యూర్డ్ అని అనేసరికి రిలీఫ్ ఫీల్ అయింది Clara. Thank you so much madam, unemploy అవుతానేమోనని భయమేసింది, ఇప్పుడు రిలీఫ్గా ఉందని చెప్పి కిచెన్ సైడ్ ఉన్న తమ రూమ్కి వెళ్ళిపోయింది మిగతా వాళ్ళతో న్యూస్ షేర్ చేయడానికి. జాబ్ రిస్క్లో ఉంటే ఆ టెన్షన్ ఎలా ఉంటుందో నాలుగేళ్లుగా చూస్తున్న అంశుకి తన మీద తనకే కోపం వచ్చింది, ఎందుకు ఇలా ఆలోచించానా అని. కానీ ఒక భార్యగా తన ఆలోచన కూడా తప్పు కాదు. భర్త ఎంత కష్టపడితే ఇంత సంపాదిస్తాడు, ఇప్పుడు తన కోసం తన బిడ్డ కోసం ఒక సామ్రాజ్యాన్ని నిలబెట్టాడు అంటే ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా శ్రమించి ఉంటాడు అన్న అనుమానంతో మనీ సేవింగ్స్ కోసం మాట్లాడిందే కానీ ఒకరి పొట్ట కొట్టాలని కాదు. ఇప్పుడు క్లారా ముఖంలో కనిపిస్తున్న హ్యాపీనెస్కు దేవ్ డెసిషన్కు thanks చెప్పుకుంది మనసులో. దేవ్ మధ్యాహ్నం లంచ్కి వస్తాడని చెప్పాడు కాబట్టి కిచెన్లోకి వెళ్ళి రకరకాల ఐటమ్స్ చేస్తుంటే తెలుగు రుచులను వంటలను వింతగా చూసి అంశు ఇచ్చిన టేస్ట్కి నోరు వెళ్ళపెట్టి అద్భుతం అంటూ తన భాషలో పొగిడింది క్లారా. మధ్యాహ్నం రెండు దాటిన దేవ్ రాకపోయేసరికి వేద్కి తినిపించేసింది. తాను దేవ్ కోసం వెయిట్ చేసి చేసి మూడు దాటుతున్న సమయాన కాల్ చేసింది. లేట్ అవుతుంది, నువ్వు తినేసే అని చెప్పి కాల్ కట్ చేసిన దేవ్ మాటకు బిజీలో ఉన్నాడేమో అనుకుంటూ అంశు ఆలోచనలు ఎక్కడికో ప్రయాణిస్తుంటే తినకుండానే సాయంత్రం వరకు గడిపేసింది తను. రాత్రైనా రాకపోతాడా అని అచ్చమైన సతిలా డోర్ని అంటిపెట్టుకొని లోపలికి వచ్చే కారు కోసం ఎదురు చూస్తుండగా వచ్చేసింది పడవంత కారు. నవ్వుతూ ఎదురు వెళ్ళిన తనకు ఒకవైపు నుండి దేవ్ కారు దిగితే మరోవైపు నుండి మెరీనా దిగింది. తన వైపు వింతగా చూస్తూ దేవ్ని చేరకుండానే మధ్యలో ఆగిపోయింది Anshu. Hi Anshu, how are you అడుగుతూ తనని హత్తుకున్న మెరీనా బాడీ స్ప్రే అంశుకి డౌట్ కలిగిస్తే ఫేక్ స్మైల్ ఒకటిచ్చి I'm good అని మీరిక్కడా అని అడిగింది. వెనకే వచ్చిన దేవ్ అంశు భుజం చుట్టూ చెయ్యేసి నేను చెప్తాను పద అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు. డోర్ దగ్గర నిలబడిన స్టాఫ్కి కళ్ళతోనే సైగ చేశాడు రూమ్ చూపించమని మెరీనాకు. మెరీనా వెనకాలే లగేజ్ తీసుకువెళ్తున్న డ్రైవర్ని అనుమానంగా చూసి వెంటనే దేవ్ని అడిగింది, ఏంటిదంతా అని. చెప్తానన్నా కదా, లోపలికి పద అన్నాడు. తన భుజం చుట్టూ చెయ్యేసి లోపలికి నడిపిస్తున్న దేవ్ సాంత్వన ధైర్యాన్ని ఇస్తుంటే మెరీనా నుండి వచ్చిన బాడీ స్ప్రే, ఆ రోజు డిన్నర్ పార్టీ అప్పుడు తనను బెదిరించిన అమ్మాయి బాడీ స్ప్రే కూడా ఒకలానే అనిపిస్తే అనుమానంగానే దేవ్ వెనుక నడిచింది అంశు. హాల్లో ఎక్కడా కనిపించని వేద్ కోసం కళ్ళతోనే స్కాన్ చేస్తూ బాబు ఎక్కడా అని అడిగాడు దేవ్. పై ఫ్లోర్ లివింగ్ ఏరియాలో ఆడుకుంటున్నాడు అని చెప్పింది అంశు. సరే జ్యూస్ తీసుకురా అంటూ చెప్పి పైకి వెళ్ళాడు. అప్పటికే మెరీనా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ రూమ్లోకి వెళ్ళగా కిచెన్లోకి వెళ్ళి టెట్రా ప్యాక్ ఫ్రిడ్జ్ నుండి తీసిన అంశు గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసి బయటకు వచ్చి లిఫ్ట్ సైడ్ వెళ్తుండగా, హే అంశు జ్యూసా ఇటివ్వు అని చెప్పి తన చేతిలో నుండి గ్లాస్ తీసుకొని సిప్ వేసి, ఎంతైనా నువ్వు చాలా లక్కీలే, ఇంత పెద్ద ఇంటికి ఇల్లాలివి, దేవ్కి భార్యవి అయ్యావు అంటూ కన్నింగ్నెస్ బయట పెడుతుంటే మీరేంటిక్కడ అని అడిగింది. దేవ్ చెప్తా అన్నాడు కదా, వెళ్ళి తననే అడుగు అంటూ రాయల్గా డిజైన్ చేసిన లివింగ్ ఏరియా కౌచ్లో తనదే ఇల్లు అన్నట్లు ఓనర్లా ఫీల్ అవుతూ కూర్చుంది కాలు మీద కాలు వేసుకొని. మెరీనా ప్రవర్తన తనలో అనుమానాన్ని పెంచుతుంటే దేవ్ తన కోసం వెయిట్ చేస్తుంటాడు అనుకుంటూ ఇంకో గ్లాస్తో జ్యూస్ తీసుకొని వెళ్ళింది అంశు. డోర్ ఓపెన్ చేసుకొని వస్తున్న తనని చూసి మళ్ళీ చూపు వేద్పై నిలిపి ఎందుకు లేట్ అని అడుగుతూ బెడ్పై నుండి లేచి సరిగ్గా కూర్చున్నాడు. తనేంటిక్కడ? గ్లాస్ దేవ్కి అందిస్తూ అడిగింది అంశు. ఎందుకు నీ ఫేస్ అంత సీరియస్గా ఉంది అని అడిగాడు.
ఏం లేదు అంది అంశు. అడిగిన దానికి చెప్పు. నో మోర్ బట్స్ ఉక్రోషంగా అన్న అంశు మాటకు నవ్వుకొని, తనకి అమెరికన్ మ్యూజిక్ స్టూడియోలో సింగర్గా ఛాన్స్ వచ్చిందంట. స్టేయింగ్ గురించి ఆలోచిస్తుంటే మన ఇంట్లో ఉండమని చెప్పాను. కొన్ని రోజులే ఉంటుంది. వెంటనే ముఖం మార్చిన అంశుని చూసి గ్లాస్ తన నోటికి అందిస్తూ తాగు అన్నట్లు లుక్ ఇచ్చాడు. చిన్న సిప్పు వేసి ముఖం విసుగ్గా పెట్టిన తనను ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. ఏమైందిరా అడిగాడు. నాకు తను ఇక్కడ ఉండడం ఇష్టం లేదు దేవ్ అంది. ఎందుకు? అది అంటూ నసిగింది. చెప్పు అన్నాడు. కారణం నాకు తెలీదు, బట్ ఇష్టం లేదంతే. మన ప్రైవేట్ స్పేస్లో తను ఉంది అంటేనే నాకు నచ్చడం లేదు అంది. Don't think like that Anshu. ఆ అమ్మాయి తను తెలియని కంట్రీలో ఎలా ఉంటుంది చెప్పు. పైగా తను వర్క్ కోసం మార్నింగ్ వెళ్ళి నైట్కి ఎప్పుడో వస్తుంది. అందులోనూ తను ఉండేది గ్రౌండ్ ఫ్లోర్ అయితే మనం ఉండేది థర్డ్ ఫ్లోర్. ఏమీ కాదు అన్నాడు. అయితే పంపను అంటావు అంతేనా అడిగింది అంశు. అలా ఎలా చెప్తానే దెయ్యం, అయినా నువ్వేనా ఇలా అంటుంది? నాకు తెలిసిన అంశు ఇలా ఇంట్లో నుండి ఎవరిని బయటకు పంపదు అన్నాడు. దేవ్ అందరూ వేరు, తను వేరు. ఎలా వేరవుతుంది అంశు? నేనేం తనను స్పెషల్గా ట్రీట్ చేయడం లేదు కదా అన్నాడు. కానీ నో కానీలు అంటూ తన డైలాగ్ తనకే అప్పగించి పక్కనే ఉన్న వేద్ని చూశాడు. వాడేదో రిమోట్ కార్తో బిజీగా ఉంటే మళ్ళీ ముందుకు తిరిగి అంశు మెడ మీద ముద్దు పెట్టుకొని పెదవులను అందుకునే గ్యాప్లో ఇద్దరు పెదవుల మధ్యకు చేయి అడ్డుపెట్టి ఆపి తను వెళ్లే వరకు నన్ను టచ్ చేయకు అని పౌరుషంగా చెప్పి పైకి లేచింది Anshu. Are you serious Anshu? Question mark ఫేస్తో అడిగాడు. ఎస్ అంది. ఓయ్ ఇప్పుడే నీ మాట మార్చుకో, లేదంటే ఎప్పుడో అవ్వాల్సిన సెకండ్ నైట్ ఇప్పుడే అయిపోతుంది అన్నాడు. పో అంది విసుగ్గా. తనని పట్టుకోవడానికి పైకి లేచాడు దేవ్. అంశు దేవ్కి అందకుండా తిరుగుతూ రూమంతా తిప్పిస్తుంటే వాళ్ళని చూసి యాక్టివ్ అయిన వేద్ రిమోట్ కార్ వదిలేసి వాళ్ళ వెనకే పరుగులు పెడతాడు. క్యాచ్ మీ డాడీ అంటూ. ముగ్గురికి అది టచ్ అవుట్ ఆట అయితే ముందు వేద్ని పట్టుకున్న దేవ్ వాడిని బెడ్ మీద వదిలి బెడ్కి ఆపోజిట్లో ఉన్న అంశుని బెడ్ ఎక్కి అందుకొని సెకండ్లో వాల్కి లాక్ చేస్తాడు. ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో ట్రై చేయి అంటూ. ఏయ్ మమ్మ కూడా అవుట్ క్లాప్స్ కొట్టి అరుస్తున్న బుడ్డాడి వైపు ఒకసారి చూసి వాడి అటెన్షన్ మన మీదే ఉంది, వదులు అంది చిన్నగా. అతి చేరువలో ఉన్న దేవ్ చూపులకు అర్థం తెలిసి వదలకపోతే వాల్కి పిన్ చేసిన అంశు చేతి వేళ్లలో తన చేతి వేళ్లు పెనవేసి ఇంకాస్త దగ్గరకు జరిగాడు. దేవ్ వాడు ఉన్నాడు.
అంది. నీ భయం వాడు ఉన్నాడనా? వేద్ మమ్మీ అవుట్ కదా, పనిష్మెంట్ ఇవ్వనా మరి అన్నాడు. ఎచ్ డాడీ అన్నాడు క్యూట్గా. చూసావా ఇవ్వమన్నాడు అంటూ గరుకు గడ్డాన్ని అంశు మెడవంపులో రాచేశాడు. ఆ మాత్రానికి మత్తుగా కళ్ళు మూసిన అంశుని చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఓపెన్ your eyes అన్నాడు. వదులు ముందు. వాడు ఉన్నాడే, ఏం చేయను కానీ కళ్ళు తెరువు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన అంశు ఎదురుగా ఉన్న దేవ్ని చూడలేక మళ్ళీ కళ్ళు దించుకుంటే నీ బర్త్డే చాలా స్పెషల్గా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నానే, అంతా స్పాయిల్ చేసేసావు అన్నాడు. ఆ రోజుని తలుచుకొని సైలెంట్ అయిపోయింది అంశు. ఒక్కోసారి చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తావు తెలుసా నువ్వు అంటూ ఆమె పెదాలపై తన పెదవులు అద్దాడు. అయిపోయింది కదా ఆ రోజు, వదిలేసే దేవ్ అంటూ దేవ్ నుండి దూరం జరిగి తిందామా, ఆకలి అవుతుంది అంది. తినలేదు నువ్వింకా? టైం చూస్తూ అడిగాడు దేవ్. నువ్వు వస్తావని వెయిట్ చేస్తున్నా. వీక్గా కనిపిస్తున్న అంశు ఫేస్ చూసి నిజం చెప్పు, లంచ్ అయినా తిన్నావా అని అడిగాడు. ఆమె మౌనమే సమాధానం చెప్తుంటే తన ముందుకెళ్ళి అంశు చేతిని పట్టుకొని తన తల మీద పెట్టుకున్నాడు. అయోమయంగా చూస్తున్న అంశు కళ్ళలోకి సూటిగా చూస్తూ ప్రామిస్ చేయి నా పైన, నేను ఉన్నా లేకపోయినా టైంకి తింటానని అన్నాడు. వెంటనే చేయి వెనక్కి తీసుకుంది అంశు. తింటాన్లే, ఆ మాత్రం దానికి నీ మీద ప్రామిస్ చేయను అని చెప్పి నిద్ర కళ్ళతో చూస్తున్న వేద్ని చూసి పడుకోబెట్టి వస్తాను, నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో అని చెప్పింది. అలాగే అంటూ డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళిన దేవ్ని చూస్తూ మెరీనా గురించిన ఆలోచనల్లో పడిపోయింది అంశు. అతను వచ్చాక ఇద్దరు కలిసి కిందకు వచ్చారు. పని మనిషితో మెరీనాకు కబురు పంపించాడు దేవ్. గుర్రుగా చూస్తున్న అంశు ఫేస్ చూసి కొన్ని డేస్నే కదే, ఏం కాదు, నువ్వలా ఉండకు అని చెప్పి మెరీనా దగ్గరకు రాగానే ఇల్లు ఎలా ఉంది అని అడిగి మాటల్లో పెట్టాడు తనను. దేవ్కి తనకి మాత్రమే సర్వ్ చేసిన అంశు మెరీనాకు వడ్డించమని మేడ్ని పురమాయిస్తుంది. నీ టేస్ట్ చాలా బాగుంది దేవ్, అసలు రాజుల కాలం నాటి మహల్లా ఫుల్లీ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉంది ఈ మ్యాన్షన్, నాకు చాలా నచ్చింది, ఛాన్స్ ఉంటే లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండిపోతాను అంది దేవ్ ఏమంటాడో అని నవ్వుతూ. హా, ఛాన్స్ ఇవ్వాల్సింది నేను కాదు మెరీనా, మరి ఇల్లు నీదేగా, నాది మాత్రమే కాదు మాది అన్నాడు. ఈ ఇల్లు నా కొడుకు వేద్ పేరు మీద రిజిస్టర్ చేయించాను, సో వాడిది, వాడి తల్లిగా అంశుది అని చెప్పి ఎమోషనల్గా చూస్తున్న అంశు చేతిని పట్టుకున్నాడు టేబుల్ కింద నుండి. లోకం తెలియని బిడ్డ పేరు మీద ఇంత ఆస్త అని షాక్ అయిపోయింది మెరీనా. హా, ఎంతైనా పెట్టి పుట్టాలి దేవ్, లేదంటే ఒక అనాథని నువ్వు ప్రేమించడం ఏంటి, అనుకోకుండా మీరు కలుసుకోవడం ఏంటి, తర్వాత విడిపోవడం.
కష్టపడందే రోజూ గడవని ఆమె లైఫ్ అంధకారం నుండి అద్భుతంగా మారడం ఏంటో ట్రాజడీ కాకపోతే వెటకారంగా అంటున్న మెరీనా మాటలకు ముందు కోపం వచ్చినా తర్వాత తన మాటల్లో తన గతం జ్ఞాపకం వచ్చి కన్నీరు పెట్టుకుంది అంశు. అది గమనించిన దేవ్ ఇంకాస్త గట్టిగా అంశు చేతిని నొక్కి పెడుతూ, లుక్ మెరీనా, నీకిక్కడ షెల్టర్ లేదన్నావు అని ఇక్కడ ఉంటున్నావు. That means నీకు ఫ్రీడమ్ ఇచ్చినట్లు కాదు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. అంశు కాదు, నేనే పెట్టి పుట్టాను కాబట్టి ఇది నాకు దొరికింది. అంశు ఎప్పటికీ అనాథ కాదు, దానికి ఒక ఫ్యామిలీ ఉంది, అది నా భార్య. అండ్ మేము అనుకోకుండా కలవలేదు, మా ఇద్దరికీ తెలిసే జరిగింది. విడిపోవడం మళ్ళీ కలవడం మా పర్సనల్. కష్టపడందే తనకే కాదు నీకు కూడా రోజు గడవదని గుర్తుపెట్టుకో. ఇంకెప్పుడు నాలో కోపాన్ని చూడాలని ఆశపడకు అని చెప్పి ప్లేట్లోనే హ్యాండ్ వాష్ చేసి అంశు చేతిని పట్టుకొని పైకి తీసుకొచ్చేశాడు మహాంజీ. వెళ్తున్న ఇద్దరిని చూస్తున్న మెరీనాలో అసహనం, కోపం అంతకంతకు పెరుగుతుంటే తను వాటర్ తాగిన గ్లాస్ విసిరి కొట్టి, I know Dev, Anshu ఉండగా నేను నీకు కనిపించను, దాన్ని నీకు దూరం చేసే నేను నీకు దగ్గరవుతాను అని అనుకుంటూ లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరొక వైపు రూమ్కి రాగానే డోర్ క్లోజ్ చేసిన దేవ్ అంశు ఫేస్ హోల్డ్ చేసి సారీ చెప్పాడు బాధగా. దేవ్ చేతుల మీద తన చేతులు ఉంచి, అన్నది నువ్వు కాదు, నేనేం ఫీల్ అవ్వలేదు అంది అంశు. నమ్మమంటావా అడిగాడు. హా కాన్ఫిడెంట్గా చెప్పిన అంశు నుదుటిన ముద్దు పెట్టి, తనకు స్క్రూ లూజ్ అనుకుంటా బంగారం, అందుకే ఆ అమ్మాయి పిచ్చిగా బిహేవ్ చేస్తోంది అన్ అంటూ పంపించేసేనా అని అడిగాడు. అలా పంపిస్తే దేవ్కి మాట వస్తుందని తెలియనిది కాదు కదా అంశు, అందుకే పర్వాలేదు ఉండని, బట్ నువ్వు తనకు కొంచెం దూరంగా ఉండు దేవ్ అని చెప్పింది చిన్న నవ్వుతో. అలాగే అంటూ తన నుదుటిని అంశు నుదుటితో తాకించి అంశు ముక్కు మీద ముద్దు పెట్టాడు దేవ్. ఇద్దరూ కాసేపు అలానే ఉండిపోయారు. ఐదు నిమిషాల తర్వాత అడిగింది అంశు, తినలేదు కదా, రూమ్కి తీసుకురానా అని. వద్దులే, వెయిట్ చేయి, ఇప్పుడే వస్తానంటూ థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫ్రిడ్జ్ నుండి ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకొచ్చి అంశు చేతిలో పెట్టి, నువ్వు తిను అన్నాడు. మరి నీకు? నా ఆకలి వేరులే కొంటెగా చూస్తూ చెప్పిన దేవ్ సమాధానానికి చీక్స్ చెర్రీస్ అవుతుంటే వెనక్కు తిరిగిపోయింది అంశు. వర్క్ ఉందని దేవ్ ల్యాప్టాప్ అందుకుంటే అంశు సైలెంట్గా ఐస్ క్రీమ్ తింటోంది. రెండు నిమిషాల తర్వాత సడన్గా ఏదో గుర్తొచ్చినట్లు దేవ్ అంది ఒక్కసారిగా. ల్యాప్టాప్ నుండి చూపు తిప్పి నెమ్మదిగా బాబు లేస్తాడు అన్నాడు దేవ్. సారీ అంటూ దేవ్ పక్కకు వచ్చి కూర్చొని ఐస్ క్రీమ్ అతని నోటికి అందిస్తూ, లోహిత్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్దామన్నావు, అడిగింది. కుదరలేదు కదా, రేపు వెళ్దాంలే అంశు అందించిన స్పూన్ ఐస్ క్రీమ్ అందుకొని చెప్పాడు. దేవ్, నేనొకటి అడుగుతాను, కాదు అనవు కదా అంది అంశు. అడిగి చూడు అన్న దేవ్తో నేను కూడా నీ స్టూడియోలో వర్క్ చేయనా అడిగింది అంశు. ఎందుకు అన్నట్లు చూస్తున్న దేవ్ చూపుకి సైలెంట్ అయిపోయింది. దేవ్ ల్యాప్టాప్ పక్కన పెట్టి పూర్తిగా అంశు వైపుకు తిరిగి కూర్చున్నాడు. ఖాళీగా ఉన్న అంశు ఎడమ చేతిని తన చేతుల్లోకి తీసుకొని పెదవులకి ఆంచుతున్నాడు. అంశు కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఇలా చెప్తున్నా అని తప్పుగా అనుకోకంశు, ఇప్పటికే మనం నాలుగేళ్లు దూరంగా ఉన్నాం. బాబు కోసం నువ్వెంత కష్టపడి ఉంటావో I can imagine. But listen, నువ్వెక్కడికి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం నీకు లేదు. వజ్రంలా చూసుకుంటాను నిన్ను. నన్ను, వేద్, మనకి పుట్టబోయే పాపని చూసుకో చాలు అన్నాడు లో వాయిస్తో. ఇంకా తను ఎలా అడ్డు చెప్పగలదు? హా, కానీ నువ్వు ఆఫీస్కి, వేద్ స్కూల్కి వెళ్ళిపోతే నాకు బోర్ కొడుతుంది కదా దేవ్. నాకు ఆల్ టైమ్స్ ఆఫీస్లో పనుండదు Anshu, most of the time ఇంట్లోనే ఉంటాను. రీసెంట్గా ఆల్బమ్ రిలీజ్ చేశాను కాబట్టి ఇప్పట్లో ఇంకొకటి చేసే ఇంట్రెస్ట్ లేదు. నా టైం అంతా నీకు, మన బాబుకి మాత్రమే అన్నాడు. Thank you రా చెప్తూ దేవ్ని హగ్ చేసుకుంది అంశు. సంపుతా ఇంకోసారి thank you చెప్పావంటే. ఇదంతా నీది, నేను నీ వాడిని. నాపై నాకంటే ఎక్కువగా నీకే రైట్స్ ఉన్నాయి Anshu. Love you so much, love you thousand times Prayu అంది. కమ్ అగైన్ అంశుని వదిలి ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. ఏయ్, ఆల్రెడీ మొన్న బాత్రూంలో షవర్ చేసినప్పుడు పిలిచా కదా అంది. అదంతా నాకు తెలీదు, ఇప్పుడు నువ్వు పిలిచావు, మళ్ళీ పిలువు అన్నాడు. ఇకపై ఇలానే పిలుస్తాను, నువ్వు నా ప్రయువి అంది. హ్యాపీనెస్తో ఇంకో హగ్గిచ్చి ఊపేస్తూ, thanks బంగారం, నువ్వు ప్రయు అని పిలిస్తే నాకు నేను చాలా స్పెషల్ వన్ అనిపిస్తాను తెలుసా, నీ లవ్ నాకు మాటల్లో వినిపిస్తోంది అంటూ హ్యాపీగా మాట్లాడుతున్న దేవ్ ప్రేమ ఎప్పటికప్పుడు అంశుని చేరుకుంటూనే ఉంది. దేవ్ని వదిలి అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేక దేవ్ చేతుల వైపు చూస్తూ, బాబు బర్త్డేకి ఇంకా టెన్ డేస్ ఉంది. హా, నాకు కష్టంగా ఉంది. కుషన్ని చేతుల్లోకి తీసుకొని దాన్ని టైట్గా హగ్ చేస్తూ ముఖం దానిలోకి జొనిపాడు. అంత కష్టం ఎందుకు? ఓరగా చూస్తూ అడుగుతున్న అంశు మాటలకు కన్ఫ్యూజ్ అయ్యి అంశు అన్నాడు నమ్మలేనట్లు. I'm ready Dev అంది. ఓయ్, మాట మార్చకూడదు మళ్ళీ. దేవ్ చేతిని నడుం మీద పెట్టుకుంది. సతి నుండి అనుమతి దేవ్లో ఫీలింగ్స్ ని పీక్స్కి తాకగా కాసేపు అలానే స్టన్ అయ్యాడు. కానీ అంశు సిగ్గు అది నిజమని చెప్తుంటే వాస్తవంలోకి వస్తూ అంశుని వడిలోకి తెచ్చుకొని జుట్టు ముందుకు వేశాడు. నాకేం కంగారు లేదు, చెప్పావుగా వేద్ బర్త్డే అయ్యాక అని. కానీ నువ్వు నాకు కావాలి అనిపిస్తున్నావు దేవ్ మారంగా అంటున్న అంశు మాటకు సన్నగా నవ్వి, సరే అయితే ట్రయల్ వేద్దాం అంటూ అరికాళ్ల వరకు చేరిన దేవ్ ప్రతివేలిని కిస్ చేసి పైకి వచ్చి అంశు పక్కనే పడుకున్నాడు. అంతేనా అడిగింది. ఏంటంతేనా? కళ్ళు తెరవకుండానే అడిగాడు. ఏదో ట్రయల్ అన్నావు మూతి ముడిచి అడిగింది.
అయిపోయింది నవ్వు దాస్తూ చెప్పి చిన్నగా కళ్ళు తెరిచి చూసిన దేవ్ని గుర్రుగా చూస్తున్న అంశు చూసి నవ్వొచ్చేసింది తనకు. తనని గుండెలపైకి తెచ్చుకొని ఏంటే ఆ చూపు అని అడిగాడు. ఏం లేదు, నన్ను వదిలి పడుకో. ఏం కోపం వచ్చిందా? నాకెందుకు కోపం అంటూ వేదవైపు తిరిగి పడుకుంది. వచ్చిందని తెలుస్తుందిలే అంటూ సైడ్కి తిరిగిన అంశు నడుము హరివిల్లులా కనిపిస్తుంటే చూపుడు వేలుతో సుకుమారంగా పాముతూ పైకి వచ్చేసరికి ఏయ్ అంటూ ఆ వేలుని పట్టుకుంది. దీనికే టెన్షన్ పడిపోతున్నావు, ఇంకేమైనా చేయనిచ్చేలా ఉన్నావా అసలు? అందుకే నువ్వన్న టైం వరకు వెయిట్ చేయి, అప్పుడైతే నువ్వు ఎంత వద్దని మొత్తుకున్నా వదలను అంటూ అంశుకి బాగా దగ్గరగా జరిగి పడుకొని నడుముని చుట్టుకున్నాడు. మెడపై అతని వెచ్చని శ్వాస సన్నగా తాకుతుంటే తన శరీరం చిన్నగా కంపించడం తెలుస్తోంది దేవ్కు. ఓయ్ ఏమైంది అడిగిన దేవ్ మాటకు నిటారుగా పడుకొని అతని ముఖాన్ని చూస్తూ నీ టచ్ని నేను ఫీల్ అవుతున్నాను దేవ్. ఎంతలా అంటే ఇంత దగ్గరగా ఉన్న నువ్వు అంత దూరంగా ఆగిపోతే నా ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తోంది అంది చిన్నగా. తన మాటల్లో ప్రేమ, చూపుల్లో ప్రేమ. మోచేతిపైకి లేచిన తను సున్నితంగా అంశు పెదవులను ముద్దాడుతూ తన గుండెల నిండా నింపుకొని తన గుండెలపై వాలి కళ్ళు మూసుకున్నాడు. అతని తల నిమురుతూ దేవుని నిద్రపుచ్చిన అంశు మెరీనా గురించిన ఆలోచనల్లో రాత్రిని పగలు చేసి తెల్లవారుజామున కళ్ళు మూస్తుంది. ఎప్పటిలానే తను లేచేసరికి దేవ్ వర్కౌట్స్కి వెళ్ళిపోతే కిడ్స్ రూమ్లో ఆడుకుంటూ కనిపిస్తాడు వేద్. త్వరగా ఫ్రెష్ అయి వచ్చిన అంశు వేద్కి మిల్క్, దేవ్కి జ్యూస్ రెడీ చేసి రూమ్కి తీసుకువెళ్ళింది. స్విమ్ చేసి వచ్చిన దేవ్ అంశు చేతుల్లో జ్యూస్ అందుకొని తాగుతూ ఈరోజు బాబుని ప్రీ స్కూల్లో జాయిన్ చేసి లోహిత్ వాళ్ళింటికి వెళ్దాం అన్నాడు. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఎపిసోడ్స్ వినడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for listening.